అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పూరి జగన్నాథ రథయాత్ర కేవలం హిందూ మత సంప్రదాయమని చాలామంది అనుకుంటారు. అయితే ఐక్యతకు, భక్తికి, దేవునికి మనుషులంతా సమానమే, మతాలకు అతీతమని చెప్పడానికి నిదర్శనమని ఎంతమందికి తెలుసు? నేటికి నగర పర్యటనలో ఒక సమాధి ముందు జగన్నాథుడి రథం ఎందుకు ఆగుతుంది? పూరి జగన్నాథుడి రథయాత్ర మన దేశంతో పాటు ప్రపంచ దేశాలు కూడా చూసే విధంగా ఎలా ప్రసిద్ధికెక్కింది? దీని వెనుక అనేక కారణాలున్నాయి. వాటిల్లోని ప్రఖ్యాతిగాంచిందే సలబేగా కథ. సలబేగా గురించి మరి అతను ఆ భక్తుణ్ణి జగన్నాథుడు ఎలా అనుగ్రహించాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నాకు మంచి ప్రోత్సాహం అవుతుంది. మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. ఈ పవిత్ర ప్రయాణంలో జగన్నాథుడు, అతని సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్ర తన మూడు రథాల నగర ప్రదర్శనలో భాగంగా ఆలయానికి 200 మీటర్ల దూరంలో ఆగుతారు. తర్వాత మళ్ళీ ముందుకు సాగుతారు. ఈ ప్రదేశం జగన్నాథుని ముస్లిం భక్తుడు సాలబేగా సమాధి. మరొక ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, జన్మతః ముస్లిమైన సాలబేగా జగన్నాథుడు, రాధాకృష్ణుడు, శివుడు మరియు తల్లి పార్వతిపై వివిధ భాషల్లో కనీసం 150 పాటలు రాసి కవిగా మిగిలిపోయాడు. అత్యంత ప్రసిద్ధవంతమైన ఆహే హేలా నీలా ఓ గొప్ప నీలి పర్వతమా అనే పాట అద్భుతమైన ప్రఖ్యాతి చెందింది. కొన్ని శతాబ్దాలుగా సాగుతున్న సంప్రదాయం, దాని వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటని తెలుసుకుందామంటే ఈ వీడియో తప్పకుండా చూడాల్సిందే. పదండి వీడియోలోకి వెళదాం. సలబేగా తండ్రి పేరు లాల్ బేగ్. మొఘల్ సైన్యంలో రాజా మాన్సింగ్ కింద పనిచేసిన సుబేదార్. పిప్లీ సమీపంలోని దండముకుందూరులో సైనిక విహారయాత్రలకు వెళ్ళారు. అందులో భాగంగా కొన్నాళ్ళు అక్కడే ఉన్నారు. అక్కడ లలిత అనే ఒక అందమైన వితంతు బ్రాహ్మణురాలు కనిపించింది. ఆమె వితంతువైన ఎంతో చక్కటి సౌందర్యవతి, గుణశీలురాలు. ఒక రోజున తను చెరువులో స్నానం చేస్తూ ఉండగా లాల్ బేగ్ ఆమెను చూశాడు. ఆమె యవ్వన సౌందర్యానికి ఆకర్షితుడై లాల్ బేగ్ ఆమెను అపహరించాడు. తర్వాత వివాహం చేసుకున్నాడు. ఆమెను బలవంతంగా ఇస్లాం మతంలోనికి మార్చాడు. పేరు లలిత ఫాతిమా బీబీగా మార్చడం జరిగింది. సాలాబేగ్ 1952 సంవత్సరం 16న కటక్లోని లాల్ బేగ్ కోట సమీపంలోని ఒక ఇంట్లో జన్మించాడు. వారిరువురికి పుట్టిన కుమారుడే సాలాబేగ్. అది ఇప్పటికీ అతని తల్లికి నివాసంగా కేటాయించబడి ఉంది. తన తండ్రి అయిన లాల్ బేగ్ కొద్ది కాలం కటక్లోనే ఉండి ఆ తర్వాత లలిత మరియు బిడ్డను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
లలిత జగన్నాథుని ఆరాధించడం కొనసాగించింది. భగవంతుని పట్ల బలమైన విశ్వాసంతో భక్తితో పెంచింది. 1607వ సంవత్సరంలో జహంగీర్ లాల్బేగ్ను బెంగాల్ సుబేదారుగా నియమించాడు. అప్పుడే ఢిల్లీ సుల్తానేట్ వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. ఆఫ్ఘన్లను వ్యతిరేకంగా తనతో పాటు పోరాటానికి తన కొడుకును పిలిచాడు. యుద్ధభూమిలో జరిగిన ఒక ఘటనలో యువ సలాబేగ్ ఘోరంగా గాయపడ్డాడు. అతని తండ్రి లాల్బేగ్ చనిపోయాడు. గాయం చాలా తీవ్రంగా జరిగింది. ఇన్ఫెక్షన్ వ్యాపించింది. అంతేకాకుండా అతని పరిస్థితి మరింత దిగజారిపోయింది. నొప్పి భరించలేనిదిగా మారిపోయింది. అతని తల్లి బాలముకుంద అనే హిందూ సాధువును పిలిపించింది. అతను 21 రోజులు తన మంచం దగ్గర మహామంత్రాన్ని జపించి అతని నుదుటిపైన పవిత్ర విభూతి ఉంచాడు. సాల్బేగా తల్లి కూడా తన కొడుకు కోలుకోవాలని జగన్నాథుని ప్రార్థించమని ప్రోత్సహిస్తూ ఉండేది. మరియు వాస్తవానికి అకస్మాత్తుగా అతని ఆరోగ్యం పునరుద్ధరించబడింది. అతని అద్భుతమైన వైద్యం శ్రీ జగన్నాథుడి పట్ల మరియు లోతైన విశ్వాసం భక్తిని పెంపొందించడానికని అతన్ని ప్రోత్సహించింది. క్రమంగా శ్రీ జగన్నాథుని పట్ల ఆయనకున్న విశ్వాసం మరియు ఆరాధన ముస్లింలలో ఆయనకు అపఖ్యాతిని కలిగించాయి. చివరకు ఆయన ఇంటి నుండే వెళ్ళగొట్టబడి అన్ని హక్కులను కోల్పోయాడు. కనుక ఆయన పూరికి ఒంటరిగా వెళ్ళాలని, డబ్బు లేకుండా అంటే కాలినడక నడవాలని మొక్కుకున్నాడు. కానీ ఆయన అక్కడికి చేరుకున్నప్పటికీ జగన్నాథుడు ఆలయంలోనికి ప్రవేశించడానికి అనుమతించలేదు. మరియు ఏ మఠం, ఏ హిందువులు ఇళ్ళు కూడా ఆయనకు ఆశ్రయం ఇవ్వడానికి ముందుకు రాలేదు. చివరకు ఆయన గ్రాండ్ రోడ్లోని బాలగండి దగ్గర తాటి చెట్టు ఆకులతో చేసిన ఒక చిన్న గుడిసెను నిర్మించుకున్నాడు. అక్కడి నుండి రథయాత్ర ఉత్సవానికి రథాలు వచ్చే వరకు ఆత్రంగా వేచి ఉన్నాడు. ప్రజల ఆశ్చర్యంతో 3 రథాలు ఒకదాని తర్వాత ఒకటి అతని గుడిసె ముందు ఆగిపోయాయి. అతను తన ప్రసిద్ధ ప్రార్థనను పాడుతూ నిలబడ్డాడు. జగన్నాథుని రథాన్ని ఒక గంటకు పైగా కదలనీయలేదు. మరియు చివరికి సలబేగను రథం తాళ్లను లాగమని వినయంగా ప్రార్థించాడు. తద్వారా అది మళ్లీ కదలడం ప్రారంభించింది. ఎప్పుడైతే సలబేగ రథాన్ని పట్టుకున్నాడో ఆ మరుక్షణమే స్వామి మనసు తృప్తి పొందింది. కటక్ సుబేదారు మీర్జా అహ్మద్ బేగ్ పూరిలో జగన్నాథ ఆలయంపై దాడి చేయడానికి వచ్చాడు. అప్పుడు సలబేగ అతన్ని కలవటానికి వెళ్ళి అతని విజ్ఞప్తి ద్వారా దాడిని నివారించాడు. పూరి ప్రశాంతతను కోరుకున్న వ్యక్తి సలబేగ్. కృతజ్ఞతతో ఉన్న రాజు నరసింహదేవ సలబేగకు సాధారణ గుడిసెకు బదులుగా శాశ్వత నివాసం నిర్మించడానికి అధికారిక అనుమతి ఇచ్చాడు. ఆ విధంగా సాధారణమైన సాల్బేగా రాజు యొక్క రాజస్థానంలో ప్రత్యేకమైన స్థానాన్ని పొందాడు ఆ స్వామి ద్వారానే.
మరియు భారతదేశంలో నలుమూలల నుండి ప్రజలు అతని మఠాన్ని సందర్శించడానికి రావటం ప్రారంభించారు. అతని తల్లి లలిత కూడా అతనితో పూరిలో నివసించడానికి వచ్చింది. ఆ తర్వాత కొంతకాలానికి ఆమె మరణించింది. సలబేగ తన మృతదేహాన్ని పూరిలోని స్వర్గద్వారానికి, అంటే ఆమె అంత్యక్రియల కోసం తీసుకువెళ్ళాడు. అయితే ఆలయ పూజారులు అతన్ని శ్మశాన వాటికలోకి ప్రవేశించడానికి నిషేధించారు. అంతేకాకుండా వారు అహంకారం మరియు వారి అసహ్యమైన మాటలతో పంపించారు. దాని పట్ల తమ ద్వేషాన్ని మరియు ద్వేషపూరిత కార్యాలను ప్రదర్శించడానికి అతని మఠంపై దాడి చేశారు. అది 1489వ సంవత్సరం తర్వాత సలబేగా బృందావనానికి ప్రయాణించాడు. అయితే బృందావనం అక్కడ దేవాలయాలను ధ్వంసం చేయడానికి బయలుదేరిన ఔరంగజేబు దాడికి గురైంది. కనుక సలబేగా ఒరిస్సాకు తిరిగి వెళ్ళి పూరీలో ఉండాలని నిర్ణయించుకున్నాడు. తన ప్రయాణ సమయంలో అతను అనారోగ్యానికి గురయ్యాడు మరియు పండుగ సమయానికి చేరుకోలేకపోవడం పట్ల ఆందోళన చెందాడు. కనుక అతను జగన్నాథుని తన కోసం వేచి ఉండమని ప్రార్థించాడు. ఇంతలో రథయాత్ర ఉత్సవం ప్రారంభమైంది. కానీ నేటి సాలబేగా మఠం ముందు బాలగండి చేరుకున్న తర్వాత జగన్నాథుని రథం ఆగిపోయింది మరియు దాన్ని తరలించడం అసాధ్యం. అగ్నిబలులు, కీర్తనలు మరియు దాన్ని లాగటానికి ఉపయోగించిన అతిపెద్ద ఏనుగుల బలంతో సహా అన్ని శారీరక ప్రయత్నాలు విఫలమయ్యాయి. బదులుగా ఒక గొప్ప వరద వచ్చి రథాలు 3 నెలల పాటు పూర్తిగా నిలిచిపోయాయి. సాలబేగా పూరికి చేరుకుని జగన్నాథునికి తన రథంపై నివాళులర్పించడానికి వచ్చినప్పుడు మాత్రమే రథాలు కదిలాయి. ఇది స్వామికి భక్తులపై ఉన్న అపారమైన ప్రేమ, భక్తి. జగన్నాథునికి సాలబేగా పట్ల ఉన్న ప్రత్యేక అనుగ్రహం గురించి ఇప్పుడు నరసింహరాజు బలంగా నమ్మాడు మరియు అతన్ని ఆలయానికి అనుమతించాలని ఆదేశించాడు. కానీ పూజారులు దాన్ని అంగీకరించడానికి నిరాకరించారు. అయితే సాలబేగాకు జగన్నాథుని ప్రేమ సరిపోతుంది మరియు అతను జీవితాంతం పూరిలోనే ఉన్నాడు. ఆయన 1646వ సంవత్సరంలో మరణించాడు మరియు ఆయన శరీరం అద్భుతంగా సువాసనల పూల కుప్పగా మారిపోయింది. సలబేగా సమాధి రామనండి సంప్రదాయంలోని బాలగండి చాట్ మఠం సమీపంలోని బాలగండిలో ఉంది. మరియు ప్రతి సంవత్సరం జగన్నాథ రథం దాని ప్రయాణ సమయంలో చటమఠం లేదా సాలబేగా సమాధి ప్రస్తుతం మౌస్యా ఆలయం సమీపంలో వద్ద ఆగుతుంది. ఒక గొప్ప నీలి పర్వతదేవా, ఏనుగులాగా నువ్వు గుడి నుండి బయటకు వస్తావు. మా బాధల దట్టమైన అడవిని తొలగించడానికి నీ తొండములో చిన్న కమలంలా దాన్ని లాక్కుంటావు.
నీ దుఃఖాన్ని అంతా భూమిలోనికి చూర్ణం చేస్తావు. సాలబేగా భక్తిని గౌరవించడానికి నేటికి ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ప్రతి సంవత్సరం రథయాత్ర సమయంలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర రథాలు సాలబేగా సమాధి ముందు కొద్దిసేపు ఆగుతాయి. ఈ చర్య సాలబేగాకు నివాళి అర్పించడానికి ఒక మార్గం మాత్రమే కాదు, దేవుని దయ, ప్రేమ అందరిపైన ఒకేలా ఉంటుందని నిరూపిస్తుంది.